పురుషులకు ఎదురయ్యే ఫోర్స్కిన్ చికిత్సల్లో చాలా మంది వచ్చి చర్మం ఉండాలా లేకుండా ఉండటం మంచిదా, ఫోర్స్కిన్ సర్జరీ చేయించుకోవాలా వద్దని కూడా సందిగ్ధత ఉంటారు. Circumcision సర్జరీ ఒక పెద్ద సర్జరీ కాదు. అయినప్పటికీ చాలా మందికి ఏదో ఒక సందేహంతో ఫైమోసిస్ ముందరి చర్మం రావాలా వద్దా, ఇందులో చాలా సంకోచం ఉంది. వీడియోలో ఖచ్చితంగా ఫోర్స్కిన్ ఉంటే ఎలాంటి లాభాలు, లేవంటే ఎలాంటి లాభాలు, దాని లోపాలు ఏమేం ఉంటాయో స్పష్టంగా నేను డాక్టర్ అశోక్ శక్తి ఫెర్టిలిటీ శ్రీచక్ర హాస్పిటల్. చాలా మంది అడుగుతున్నారు ఫోర్ స్కిన్ పురుషాంగంపై ఉండే ముందు చర్మ భాగం, దీన్ని దేవుడు ఎందుకు సృష్టించాడంటే సాధారణంగా పెనిస్ గ్లాన్స్ అనే భాగంలో చాలా సున్నితమైన నర్వ్ ఎండింగ్స్ ఉంటాయి. సెక్సువల్ ప్లెజర్ కోసం ఆ విషయాలు ఉండటంతో కవర్ అవుతుంది. ఉండటం వల్ల దాని సెన్సిటివిటీ ఎక్కువగా ఉంటుంది, కవర్ చేసి ఉంచబడింది. అందుకే గ్లాన్స్ పెనిస్ మీద ముందు చర్మం భాగం కవర్ అయి ఫోర్ స్కిన్ ఉండటం జరుగుతుంది. చాలా మందికి వివిధ కారణాల వల్ల ఈ ఫోర్ స్కిన్ సమస్యాత్మకంగా ఉండొచ్చు. ఉదాహరణకు పునరావృత మూత్రనాళ ఇన్ఫెక్షన్ లేదా కాంటాక్ట్ లో ఉండటానికి కావచ్చు, లేదా వైరల్ ఇన్ఫెక్షన్లు, సెక్స్ వల్ల వ్యాధులు రావచ్చు, క్యాన్సర్ కు సంబంధం ఉండొచ్చు. విధంగా అనేక కారణాల వల్ల ఆ ఫోర్ స్కిన్ ఒక పరిస్థితిలో సమస్యను సృష్టించొచ్చు. కాబట్టి ఇలాంటి పరిస్థితిలో ఫైమోసిస్ ఫోర్స్కి తీసేయాల వద్దా అనే విషయంలో చాలా మందికి ఒక సందేహం ఉంటుంది. ఇది శాశ్వత పరిష్కారమా, మళ్ళీ మళ్ళీ ఇలాంటి సమస్య వస్తుందా అనే సందేహాలు ఉంటాయి. కాబట్టి ఈ వీడియోలో మనం ఎలాంటి లాభాలు ఉంటాయో ముందుగా చూద్దాం, తర్వాత నష్టాలు చూద్దాం. మొదటి లాభం, ఫోర్ స్కిన్ లేకపోతే మన యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ రేటు తక్కువ ఉంటుంది. యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ ఎందుకు వస్తుందంటే ఫోర్ స్కిన్ ముందు వైపు కవర్ అయి ఉంటే మూత్ర విసర్జన తర్వాత బాగా కడగడం కుదరకపోవచ్చు. ఆ మూత్రం గ్లాన్స్ మరియు ఫోర్ స్కిన్ మధ్య ఒక చిన్న స్థలంలో కొద్దిగా చేరిపోతుంది. అది కాలక్రమంలో ఇన్ఫెక్షన్ కి మారవచ్చు. ఈ ఇన్ఫెక్షన్ కు ముఖ్యమైన కారణం యూరినరీ ఇన్ఫెక్షన్ కావచ్చు. ఇంకోటి షుగర్ పేషెంట్లకు ఇలాంటి ఇన్ఫెక్షన్లు ఎక్కువగా రావచ్చు. అందువల్ల అలా వచ్చినప్పుడు ఈ ఇన్ఫెక్షన్ రేటు చాలా ఎక్కువగా. దీనినే మనం మన ముందరి చర్మానికి కలుపుతాము. ఉండే గ్లాన్స్లో స్మెగ్మా అనే ఒక ద్రవం ఏర్పడుతుంది. సహజంగా స్రవించే ఆ స్మెగ్మా కూడా ఈ యూరిన్ ప్లస్ ఇన్ఫెక్షన్ కలిసి ఆ ప్రాంతంలో తీవ్రమైన ఇన్ఫెక్షన్ రేటును తీసుకువస్తాయి. అందుకే ఫోర్స్కిన్ను తీసివేస్తే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ రేట్లు చాలా తక్కువ అవుతాయి. తదుపరి ముఖ్యమైన ఫోర్స్కిన్ తీసివేత వల్ల కలిగే మరో లాభం సెక్సువల్గా ప్రసారమయ్యే వ్యాధుల ట్రాన్స్మిషన్ చాలా తగ్గిపోతుందని చెబుతున్నారు. కాబట్టి చాలా సందర్భాల్లో ఈ లైంగిక వ్యాధులు అంటే హెచ్ఐవి అయినా హెచ్పివి, హెచ్సివి, సిఫిలిస్, గోనోరియా వంటి అనేక లైంగిక వ్యాధులు ఫోర్స్కిన్ ఉండే సమయంలో ఆ ప్రాంతంలో సెక్సువల్ కాంటాక్ట్ వల్ల తర్వాత ఆ చర్మం లోపలికి వెళ్ళి అక్కడ పెరిగేలా ఒక వాతావరణాన్ని సృష్టిస్తుంది. కాబట్టి ఫోర్ స్కిన్ తీసివేసిన వారికి ఖచ్చితంగా ఫోర్ స్కిన్ తీసివేయని వారితో పోలిస్తే సెక్సువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. తదుపరి ముఖ్యమైన విషయం, ఫోర్ స్కిన్ తీసివేసిన వారికి క్యాన్సర్ వచ్చే అవకాశం సమస్య చాలా తక్కువగా ఉంటుందని అనేక పరిశోధనల ద్వారా నిరూపించబడింది. ఇది క్యాన్సర్కు పరిష్కారం అనే ముఖ్యమైన కారణం ఈ స్మెగ్మా అనే పదార్థమే. అది సహజంగా స్రవించి మన చర్మం ఫోర్ స్కిన్ కు ఈ లోపలికి వచ్చి ముందరి చర్మంపై స్థిరపడి పిండిలా అవక్షేపం చేస్తుంది. తెల్లటి రంగులోని పదార్థంగా ఉంటుంది. కాబట్టి ఇది ముందు చర్మం ముడుచుకుపోయి ఉండేవారికైనా లేదా రెగ్యులర్ గా శుభ్రం చేయని వారికైనా అది ఎక్కువ కూడి అది ఇరిటేషన్ ను కలిగించి క్యాన్సర్ పరిస్థితికి కూడా దారితీస్తుంది. దీనితో పాటు ఇంకా కొన్ని ఇన్ఫెక్షన్లు అనేక కారణాల వల్ల కూడా పెనైల్ క్యాన్సర్లు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఫోర్ స్కిన్ తీసివేసిన వారికి వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయని నిరూపించారు. తదుపరి ముఖ్యమైన ఫోర్ స్కిన్ తీసివేయడంలో ఉన్న లాభాలు ఏమిటంటే అంటే సెక్స్యువల్ సెన్సేషన్ ఒక రకంగా చాలా ఆప్టిమైజ్ స్థితికి చేరుతుంది. ఎక్కువగా ఈ ఫోర్ స్కిన్ తీసివేయని వారిలో ఆ గ్లాన్స్ సెన్సిటివిటీ ఎక్కువగా ఉంటుంది, హైపర్ సెన్సిటివ్గా ఉంటారు. అందువల్ల కాంటాక్ట్లో పాల్గొన్నప్పుడు వెంటనే వారు పెద్దగా అరోజల్ స్థితికి వెళ్లి ఆర్గాసం వచ్చి వీర్యం ముందే విడుదలయ్యే పరిస్థితులకు వచ్చిపోతారు. కాబట్టి ఫోర్ స్కిన్ తీసితే ఆ సెన్సిటివిటీ స్థాయి కొంచెం తగ్గి ఒక ఆప్టిమల్ స్థితిలో ఉంటుంది. అందుకే ఎరెక్షన్ వచ్చినప్పుడు ఎక్కువసేపు కాంటాక్ట్లో ఉండటానికి అవకాశాలు పెరుగుతాయి. ఫోర్ స్కిన్ తీసివేసిన వారికి హైజీన్ విషయంలో కూడా స్పష్టంగా చాలా క్లీన్గా మెయింటైన్ చేస్తారు. ప్రతిసారి వారు ప్రత్యేకంగా పెనైల్ టిప్ను శుభ్రం చేయాలని ఉద్దేశం లేకపోయినా వాష్ చేయడంలోనే ఆటోమేటిక్గా ఆ ప్రాంతాలు పూర్తిగా కడిగి చాలా హైజీనిక్గా ఉండేలా అవుతుంది. సెక్సువల్ లైఫ్లో పెనైల్ హైజీన్ చాలా చాలా ముఖ్యమైనది. అందుకే ఈ ఫోర్ స్కిన్ తీసివేసిన వారి సెక్సువల్ లైఫ్ హైజీనిక్గా ఉంటుంది, బాగుంది సైతం ప్రూవ్ చేయబడింది. తదుపరి ఈ ఫోర్ స్కిన్ ఉండటం వల్ల కలిగే అన్ని కాంప్లికేషన్లను మనం నివారించవచ్చు. ఫోర్స్కిన్ టైటనింగ్ రాకుండా నివారించవచ్చు. మనకు పారాఫైమోసిస్ అని అంటారు. కాంటాక్ట్లో ఉన్నప్పుడు కొన్ని సందర్భాల్లో గ్లాన్స్కు సమస్యలు వస్తాయి. ఫోర్స్కిన్ వెనక్కి వెళ్ళికో ప్రాంతంలో మెడ భాగంలో ఇరుక్కుపోయి స్వెల్లింగ్స్ రావచ్చు. కాబట్టి ఎక్కువ వయస్సు వాళ్ళు మనం వృద్ధాప్యలో ఉన్నప్పుడు సులభంగా పెనైల్ టిప్ను వాష్ చేస్తాం. చాలా వయసైన వారు దాన్ని రెగ్యులర్గా చేయడం మానేస్తారు. ఆ పరిస్థితిలో ఫైమోసిస్ నివారించవచ్చు. ఈ తరహా సంక్లిష్టతలు ఫోర్స్కిన్ కు సంబంధించిన వ్యాధులన్నీ మనకు ఫోర్స్కిన్ లేకపోతే నివారించవచ్చు. డాక్టర్ లాభాలు ఉంటే ఫోర్స్కిన్ అప్పుడు ఖచ్చితంగా ముందరి చర్మాన్ని తొలగించండి ఎలాంటి సమస్యలు వస్తాయా అని అడిగితే ఎక్కువగా రావు. అయినా కూడా ఈ ఈ వీడియో కోసం కొన్ని విషయాలు మనం తెలుసుకోవాలి. ఫోర్ స్కిన్ ఇది చాలా అరుదైన అవకాశం. దీని యొక్క సంచలనం సెన్సేషన్ కొంత తగ్గిపోతుందని చెప్పాను. అది కొంతమందికి అది తక్కువగా ఉంటే లైంగిక ప్రేరేపణ త్వరగా వస్తుంది, తక్కువగా ఉండొచ్చు. ఇది చాలా అరుదైన సమస్య. అదే విధంగా కొంతమందికి వచ్చి ఈ యూరినరీ ద్వారం అని మనం అంటాం. ఆ యూరిన్ బయటకు వచ్చే ద్వారం కొంతమందికి చాలా కింద భాగంలో ఉంటుంది. వాళ్లకు ఏం చేస్తారంటే చిన్న పిల్లలు పెద్దవాళ్ళవుతారు, అప్పుడప్పుడు కాంటాక్ట్లో ఉండటం కష్టం అవుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఆ వ్యాధికి శస్త్రచికిత్స చికిత్స అవసరం వచ్చినప్పుడు ఈ ఫోర్ స్కిన్ చాలా ముఖ్యమైనది. అలాంటి పరిస్థితి దాన్ని తీసేశామంటే ఈ శస్త్రచికిత్స చేయలేకపోతాం. కాబట్టి హైపోస్పేడియాస్ సర్జరీలు చేయడం కుదరకపోవచ్చు, ఇది కష్టం కలిగించవచ్చు. కాబట్టి డాక్టర్ను సంప్రదించాలి. అలా చేస్తే వాళ్లే మిమ్మల్ని గైడ్ చేస్తారు. తర్వాత ఫోర్ స్కిన్ తీసివేయడం వల్ల ఉండే చాలా అరుదైన సమస్య శస్త్రచికిత్సలో వచ్చే సంక్లిష్టతలు అంటే ఒక నొప్పి, రక్తస్రావం, ఫలితాలు సరిగ్గా రాకపోవచ్చు, లేదా శస్త్రచికిత్సలో యార్సీకేఎన్ మచ్చలు ఏర్పడొచ్చు. చాలా చాలా అరుదైన సంక్లిష్టతలు రావచ్చు. కాబట్టి ఈ మూడు లోపాలు మన మనసులో పెట్టుకోవాలి. కానీ ఇవన్నీ నివారించదగిన విషయాలే. కాబట్టి ఈ వీడియోలో పురుషులకు వచ్చే ఫోర్ స్కిన్ టైటనింగ్ వల్ల కలిగే లాభాలు మరియు నష్టాలను చాలా వివరంగా చూసాం. వీడియోను అందరికీ షేర్ చేయండి. ఆరోగ్యంగా జీవించండి. శుభాకాంక్షలు.